రామలింగంపల్లిలో నిర్వహించిన జయభీం సేవ సంఘం తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడు మందల స్వామి ఆధ్వర్యంలో సర్పంచ్ల ఎంపీటీస్ల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేచేసిన భీమరావు రావు అంబేద్కర్ గ్లోబల్ రిపబ్లికన్ పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ హాజరయ్యారు జయభీం సేవ సంఘం అనేక సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది తల్లితండ్రి లేని అనద పిల్లల్ని ఇరవై ఐదు మందిని దత్తత తీసుకుని వారికి కావాల్సిన విద్యావస్తి కల్పిస్తూ ఉన్నామని సేవా సంఘంలో ఎవరైనా తమ ఇంటి యజమాని కోల్పోయినట్లయితే వారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ ఉన్నామని అంబేద్కర్ ఆశయాలు ఐడియాలజీని గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా అన్నారు రాష్ట్ర నాయకులు భోకే సంతోష్ దాసో నాయక్ వివిధ గ్రామాల సర్పంచ్లు ఎంపీటీసీలు భీం సేవ సంఘం నాయకులు పాల్గొన్నారు 자비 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 아니 이러죠. జైబింద్ సేవా సంఘం తెలంగాణ వారి ఆధ్వర్యంలో జైబింద్ సేవా సంఘం ప్రజల కోసం పనిచేస్తుంది ప్రజలు ఆపదలు ఉన్నారంటే వాళ్లకు సంఘాల లేని సభ్యులకు కూడా జైబింద్ సేవా సంఘం ఒక సంఘంలో లేని సభ్యులు చచ్చిపోతే ఒక యాభై కేజీల బియ్యం అట్లా ఒక యాభై మందికి ఇచ్చిన సంస్థ ఏకైక సంస్థ ఒక జైబింద్ సేవా సంఘమే అట్లా యాభై కేజీల బియ్యం ఇచ్చిన సంస్థ ఏమైనా ఉందా అంటే ఒక జైబింగ్ సేవా సంఘం మరి గతంలో బాగుపడాలి మన ఇల్లు బాగుపడితే ఇల్లు బాగుపడతాయి మన పిల్లలను మంచి చదివేది ముఖ్యంగా మన పిల్లలు ఏంటంటే ఎడ్యుకేషన్ వైపు అంబేద్కర్ ఆ విధంగా చదువుకొని కష్టపడి ఎంత ప్రయోజనంలో భారతరత్న ప్రపంచం ఏదావి మన తలరాత్రులు మాత్రం దేవుడు కాబట్టి మన పిల్లలను కూడా అంబేద్కర్ లాగా తయారు చేసి ఒక ఐపీఎస్ ఒక డాక్టర్ ఒక ఇంజనీరింగ్ ఒక పొలిటికల్ లీడర్ ఒక టీచర్ ఆ విధంగా తయారు చేస్తే మన ఇల్లు బాగుపడుతుంది మనము ఈ నుంచి బయట పోతాం మరి ఆర్థికంగా ఫైనాన్షియల్ ఎదగాలంటే మరి ఆర్థికంగా మనం ఎదగాలంటే పొదుపు చేయాలి పొదుపు చేయాలంటే దాని సంఘాల ద్వారా మనం ఎంతో చేసుకొని మన కార్యక్రమాలను ముందుకు తీసుకోవాలి రోజు ఇలా అనుకుంటాం రోజు మన ఇంట్లో ఇంటింటికి మట్టిపోయే ఉన్న వాళ్ళకు రోజుకి ఇలా బియ్యం అనుకుంటున్నాం దాంట్లోకి వెళ్ళి ఒక పిడికాయలు తీసి పక్కమని చెప్తున్నాం దాంట్లోకి వెళ్ళి ఒక పిడికాయలు బియ్యం తీసి పక్క వేయమని చెప్తున్నాం మీ ఇంటికి మొదల ముందు ఫుడ్ ఆ పిడికల బియ్యం అనేది ఉపయోగపడుతుంది నెల యాభై ఏడు రూపాయలు జీతం అవుతుంది నెల యాభై రూపాయలు జీతం అవుతుంది ఒక వెయ్యి రూపాయలు పొదుపు చేయమంటున్నా నేను రెండు వేల రూపాయలు వస్తే రెండు రెండు వేల రూపాయలు పొద్దు కానీ చెప్తున్నా పొద్దు చేతుంది అట్లాంటి ఉపయోగమే మన జేమింగ్ సేవా సంఘం మరి ముఖ్యంగా నాలుగు రేస్తుంది విద్య ఎడ్యుకేషన్ విద్య మీద బాగా పంపింగ్ విద్యార్థాలు చేస్తుంది రెండోది ఆరోగ్యం మీద మనం ఆరోగ్యంగా ఉండే ముఖ్యంగా మనం అందరం బాగుంటాం మరి ఆరోగ్యంగా లేకపోతే మనం ఏది సాధించలేము ఆరోగ్యం మీద పనిచేస్తున్నాం మూడోది అగ్రికల్చర్ ఆర్గానిక్ ఫార్మింగ్ సేంద్రీయ వ్యవసాయం ప్రతి రైతు ప్రతి సభ్యుడు కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలి తక్కువ ఒకరితోటి ఎక్కువది కూడా సాధించే విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ధాన్య కూడా మనం పనిచేస్తున్నాం నాలుగోది వ్యాపారం బిజినెస్ ప్రతి కుటుంబం నక్షాధికారు కావాలి ప్రతి కుటుంబం లక్ష్యాధికారు ఎప్పుడైతే లక్ష్యాధికారు అయిపోతుందో మనం అప్పుడు బాగుపడతాం ఎప్పుడైతే మనం లక్ష్యాధులు రాజ్యాధికారం మనకి కొడుతుంది రాజ్యాంగంలో బాగుతాయి మన పిల్లలు కాబట్టి మన గ్రామంలో బాగుతాయి ఉండే ఈ నాలుగు మీద పది లక్షల యాభై రూపాయలు ఈ నాలుగు మరి ఒకటే కాదు ఒక నలభై ఎనిమిది ఆఫీసులు